ఏం చేస్తున్నారా roxy ఇక్కడ? మీ డాడీ ఎండు పెట్టేస్తుంటాడు నీకు చికెను, నేనేం వద్దని చెప్తుంటా. ఆయన రాగానే ఎగురుకుంటా పోతావు. అదేమంటే చిన్న మొక్కే పెట్టాను అని చెప్తుంటాడు. చూడు మళ్ళీ కట్టేస్తానేమోనని చెప్పి తాడుకి దగ్గర పెట్టుకుంటున్నాడు చైన్ కూడా. డాడీ ఇంకొక ముక్క పెట్టు డాడీ అని అడుగుతున్నాడు. ఒక ముక్క పెట్టేసి అసలు ఏంటండి చెప్పినా కూడా పెడతానే ఉంటాడు దానికి. అప్పుడు ఒక ముక్క, అప్పుడు ఒక ముక్క, సరిపోతారు ఇద్దరు. రేపు పిల్లితో ఏం పనిరా నీకు? ఊరక పిల్లి పిల్లి అసలు కాపలా కాస్తుంటావు పిల్లికి, ఎప్పుడు వచ్చిద్దా అరుద్దామా అని. ఇంక ఇదే పనారా నీకు? బయట కట్టేస్తే చాలు ఇంక నీకు కాపలా కూర్చోవాలి అరవకుండా. పక్కన వాళ్ళేమో అరుస్తుంటారు ఏంది గోలని. చూడండి చపాతీ తింటుంటే చికెన్ వద్దులే చపాతీ ఒకటే పెట్టమంటున్నాడు. roxy నీకు అన్నం పెట్టాను కదా, తినొచ్చు కదా. అబ్బే నాకు ఈ చపాతీనే కావాలి. పెరుగన్నం దిగదు. పెరుగన్నం తినాలంటే మళ్ళీ మీగడ పెరుగు అయి ఉండాలా, తోడేసి ఉండాలా, అప్పుడు తింటాడు. బయట తీసుకొచ్చిన పెరుగు అయితే తినట్లా. అసలు చపాతీలు కావాలా, దోశలు కావాలా, అన్నం అయితే వద్దు. చూడండి కూర్చొని అసలు కదులుతున్నాడేమో. మళ్ళీ చికెన్ పెట్టకుండా వస్తే చపాతీ అయితే తింటున్నాడు. మామూలుగా అయితే చికెన్ వాసన వస్తే చికెన్ పెట్టిందా గొడవ చేస్తాడు. క్యాచ్ మిస్ అయిపోయింది. వెరైటీ వెరైటీలు కావాలా, మళ్ళీ రోజు తినడు, ఎప్పుడన్నా ఒకసారి అయితేనే. దోశ అయితే కరకరలాడాలా, అప్పుడే తింటాడు. చపాతీలు కూడా రోజు అయితే తినడు కానీ 2 రోజులకు ఒకసారి అట్టాగైతే తింటాడు.